రాము, టిష్యూస్ ఎక్కడున్నాయి? ఇటు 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 రావాలా? నేను చౌదరి కట్టు, మీ ఆవిడ కట్టి కదా.
బాగున్నావా? మన బుద్ధి ఐదు పెట్టవా? బుచ్చి గట్టిగా అమ్మ అంటాడు, పవన్ అంటాడు, చూద్దాం.
అటు పక్కన ఆయన పక్కన ఇక్కడ ఉంటే ఎలాగ లాగుద్ది?
54వ జన్మదిన సందర్భంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఒక పక్క సినిమాల్లో తన పాత్ర అంటే సమయం లేనప్పటికీ కూడా ఉన్నంతలో సినిమా రంగానికి కూడా మరి ఆయన చెప్పాలి అంటే మరి సమయాన్ని ఇంత బిజీగా ఉన్నా కేటాయించటం, రోజుకి కనీసం 18 గంటల పాటు, ఎందుకంటే 3 ప్రముఖ శాఖలు, ఆ శాఖలు నిర్వహిస్తూ ఒక పక్క తనను నమ్ముకున్న నిర్మాతలు నష్టపోకూడదు, తనకు ఓటేసిన ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అని అన్ని నష్టాలైనా ఇబ్బందులైనా తనే పడుతూ కష్టపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి భగవంతుడు చక్కటి ఆరోగ్యం సమకూర్చాలని, రాబోయే దశాబ్దాల పాటు ఆయన ప్రజాసేవలో జనసేనాని గారు ఉండాలి నిత్యం. మొన్ననే వారి సమావేశాలు కూడా అయినాయి. ఆ సమావేశాల్లో కూడా ఆయన చాలా చక్కగా చెప్పారు, సినిమా రంగాన్ని మర్చిపోకుండా, ఎందుకంటే ప్రజలకు ముందుగా చేరువ చేసింది సినిమా రంగం. అటువంటి సినిమా రంగాన్ని మర్చిపోకుండా ప్రజలకు మరింత అందుబాటులో ఉంటాను, 10 రోజులు పార్టీ కార్యకర్తలకు కేటాయిస్తాను అని చెప్పి మరి మొన్న ఆయన చెప్పటం మరి వారి పార్టీ క్యాడర్లో కూడా అత్యుత్సాహాన్ని ఇచ్చింది. ఎందుకంటే కూటమిలో ప్రధాన భాగస్వామిగా మరి ఆయన ప్రజలకు ఎంత చేరువైతే కూటమి కూడా ప్రజలకు అంత చేరువగా ఉంటుంది. సో కాబట్టి ఆయన కూటమి బలోపేతానికి, వారి పార్టీ బలోపేతానికి మరింత కృషి చేసే విధంగా ఆయురారోగ్యాలు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ మనమే మరెన్నో జన్మదినోత్సవాలు వారివి అందరితో కలిసి జరుపుకుందాం. All the best Pawan Kalyan.
JP JP.